నమస్తే అండి.
నమస్తే అమ్మా.
మీ పేరు?
లక్ష్మి అండి.
మీరు ఇందాక మార్నింగ్ నుండి నేను వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, చాలా యాక్టివ్గా ఉన్నారు, అన్నదాన కార్యక్రమాల్లో ఉన్నారు. అంటే మీకు గుడి అయితే బాగా అలవాటు ఉంది. సో ఎలా అనిపిస్తూ ఉంటుంది?
అలవాటని కాదమ్మా, నాకు సర్వస్వం బాబానే అమ్మా. నేను ఒక చిన్న టైలర్ను, మామూలుగా 1800 రెంటులో ఉన్నా. మా అబ్బాయికి పట్టుమని 10,000 కూడా కట్టలేదు. నేను డాక్టరేట్ వచ్చిందమ్మా, PhD, Osmania యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ మా అబ్బాయి. అసలు ఆయనవి చెప్పాలంటే నాకు ఈ ఎన్ని జన్మలు ఎత్తినా నేను ఆయనకు సేవలోనే ఉంటా అమ్మా. మా ఇంట్లో కూడా ఏంటమ్మా బాబా బాబా అంటావా అంటే, నాకు ఏ ఫంక్షన్లకు పోయినా ఎక్కడ పోయినా నాకు కడుపు నిండదమ్మా. ఇక్కడ వచ్చి ఒక ముద్ద అన్నం తింటే అది మంచిగా అనిపిస్తుంది. నాకు ఎన్నో ఇచ్చిండు బాబా. మా అమ్మాయికి పెళ్ళైన 5 ఇయర్స్కు నాకు మా అమ్మాయికి అబ్బాయి పుట్టాలంటే పుట్టిండు. అన్నీ చాలా అంటే చాలా చేసిండు. ఆయనది ఒక్కటని కాదు. ఒకటి బాబా నాకు సాక్షాత్తు ఆయన నా చేతితో శాల్వ కప్పించుకున్నాడమ్మా. అది నేనేదో మా ఇంటికి పూజకు పిలిచిన గుళ్ళ వాళ్ళను, వాళ్ళు వచ్చిండ్రు. వచ్చిన తర్వాత ఒక 10 మందికి చీరలు పెట్టిన, అయితే ఒక ఇద్దరికి సరిపోలేదు. సరే గుళ్ళకు వస్తారు కదా అక్కడ ఇస్తలే అని చెప్పిన. అయితే ఆ రోజు 2 o'clock అయిపోతుంది ఇంట్లోనే. నేను 12:30 కల్లా ఇక్కడ ఉండాలి, నాకు అది బాబా ఇది అని. సరే ఎందుకో లేట్ అయిందిలే అని చెప్పి ఇంట్లోనే ఉన్నా. ఇక్కడ ఉన్న అమ్మాయిని నువ్వు ఉన్నావా, నేను చీర తీసుకొని వస్తా అన్న. ఉన్నానండి, ధ్యాన మందిరంలో ఉన్నా అన్నది. ఎవ్వరు లేరమ్మ, ఒక పెద్ద ఆయన ఆమెనే ఉన్నారు. నేను తీసుకొచ్చి ధ్యాన మందిరంలోకి వెళ్ళి ఆమెకి చీర ఇచ్చేసి బాబాను మొక్కేసి వెనక్కి వచ్చి వస్తుంటే ఆమె పక్కలో కూర్చున్న పెద్ద ఆయన, ఆమెకి ఎందుకు ఇస్తున్నావు చీర అని అడిగిండు. లేదండి మా పూజకు వచ్చింది అందుకని ఇస్తున్నా అంటే, మళ్ళీ నాకు శాల్వ ఇయ్యవా అని అడిగిండు. ఆయన శాల్వని ఎందుకు అడిగిండమ్మా బాబా అంటే, సరేనండి నా మనసులో ఏముంది, ఇంట్లో ఉన్నాయిలే ఏదో ఒకటి తెచ్చి ఇయ్యొచ్చులే అన్న. అంటే రేపు వస్తారు కదా నాన్న, రేపు ఇస్తా అన్న. లేదమ్మా నేను రేపు రాను అన్నాడు. మళ్ళీ ఎల్లుండి వస్తారు కదా అన్న, ఎల్లుండి రాను అన్నాడు. సరే తెచ్చిస్తాలే అని అంటే, నాకు చిన్నది అంత ఇంతది తెస్తే నేను కప్పుకొని, నాకు పెద్దది కావాలి అన్నాడు. సరే ఇక్కడే ఉండండి నేను వెళ్ళి తీసుకొని వస్తా అన్న. మేము వచ్చేసిన, అందరు నాకు ఇక్కడ తెలుసు అన్నట్టు. ఏంటండి ఇప్పుడే వచ్చిండ్రు అప్పుడే వెళ్ళిపోతున్నారు అన్నారు సాయిరామ. లేదమ్మా ఇట్లా వచ్చేస్తా ఇప్పుడే అని వెళ్ళి షాప్లో శాల్వా తీసుకొని వచ్చి బాబాకు కప్పిన, ఆయన కప్పిన పెద్ద ఆయనకు. ఆయన మామూలు వ్యక్తి కాదు, చేతి నిండా ఉంగరాలు ఉన్నాయి. అయితే ఏం నవ్వుతున్నాడమ్మా అసలు, చాలా నవ్విండు. ఎవ్వరు లేరు, సైలెంట్గా అమ్మాయి నేను ఆ పెద్ద ఆయననే. మళ్ళీ నాకు ఇంతవరకు కనపడలే ఆ పెద్ద ఆయన. నాకు చాలా ఆనందం అనిపించిందమ్మా. బాబా అలా నా చేతితో శాల్వ కప్పించుకున్నాడు. నాకు ఎన్నో చూపించిండమ్మా బాబా, చాలా అంటే చాలా. ఈ జన్మకు సరిపోదు. నేను ఈరోజు కోటీశ్వరాలను. ఒక 1800 రెంటుల 60 రూపాయల పని చేసి అప్పుడు ఇస్తారా కింద అరిటాకులేసి భోజనం పెట్టేవాళ్ళు. ఆ భోజనం తినడానికి వచ్చేది ఇంట్లో టైం సరిపోక. అందరు అనేవాళ్ళు, ఏంటి నువ్వు బాబా గుడికి వెళ్ళి అక్కడ తినేసి వస్తావంటే, మీరు ఇంట్లో తినేది బాబాదే, నేను అక్కడ తినేది బాబాదే, నాకు అది అక్కడ తింటేనే బాగుంటుంది అంటే, ఈరోజు నాకేం తక్కువ చేయలేదమ్మా బాబా, అన్నీ ఇచ్చిండు. అందుకనే ఆయన సేవలంటే నాకు చాలా ఇష్టం.
అందుకని ఇక్కడనే ఉంటా నేను. ఎవ్వరు ఏమన్నా అసలు నన్ను ఎందుకు నువ్వు ఇంత సేవలో ఉంటావు అంటే ఏడ్చిన, కన్నీళ్ళు పెట్టిన, నన్ను బాబా గుడికి రానియకపోతే నేను ఊరుకో, నేను వస్తా అని చెప్పి. నాకు చాలా అంటే చాలా చేసిండమ్మ, అసలు చెప్పొద్దు ఇంకా, ఒక్కటని కాదు. నాకు ఇక్కడ నేను మధ్యాహ్నం హారతికి వచ్చినమ్మా, మా దగ్గర 2 lakhs కూడా లేవు. అయితే ఏదో అపార్ట్మెంట్ అమ్ముతున్నారు అని చెప్పిండ్రు. అంటే అక్కడికి అపార్ట్మెంట్కి చూడనీకి పోయినా, చూస్తే నాకు చాలా నచ్చింది అది అపార్ట్మెంట్. చూసినాక ఎంత అని చెప్పిండ్రు అంటే 15 లక్షలు అన్నారు. 15 లక్షలు అని తక్కువనే ఉంది కదా అనుకున్నా నేను. ఇట్లా ఇదే ఎండాకాలము బాబా గుడికి వచ్చేసిన. మా పెద్ద అబ్బాయికి చెప్పిన, నాన్న ఇక్కడ ఒక ఇల్లు అమ్ముతున్నారు రా చూసిన 15 లక్షలు అంటే, అమ్మ నీకు పిచ్చి లేసింది, 15 లక్షలకు దిల్సునారులో ఇల్లు ఎవరు ఇస్తారే, వద్దు నా మన దగ్గర డబ్బులు లేవు, ఇంటికి వెళ్ళిపో, ఎండలో బాబా గుడికి ఎందుకు వెళ్తున్నావు అన్నాడు. లేదు నాన్న నేను బాబాని అడిగి వస్తా, నాకు ఆ ఇల్లు కావాలని చెప్పి అడిగి వస్తా అన్న. వచ్చిన ఆరతి అవుతుంది, బాబా నాకు పెద్దదా చిన్నదా కాదు, నీ పాదాలు ఇడిచిపెట్టి నేను ఎటు వెళ్ళను, నాకు ఆ ఇల్లు ఎట్టన్నా కావాలి అని చెప్పి నా లోన్ పెట్టుకున్నాం, లోన్ రాలేదు, ఏది రాలేదు. అవి ఎట్లా వచ్చినాయో ఏం వచ్చినాయో ఆ బాబాకే తెలుసు. నెట్టు పెట్టి కొన్నామమ్మ, అది నాకు బాబా ఇచ్చిన వరం, చాలా ఇచ్చిండమ్మ. ఇది కావాలి బాబా అంటే నెక్స్ట్ ఒక 1 year లోపల తీరిపోతుంది, ఇంకా మరీ ఎక్కువ అని అంటే 6 నెలల్లో కూడా తీరిపోతుంది. మాది
Okay.
అంత ఇచ్చిండమ్మ బాబా. అందుకని నేను మాట్లాడాలి మాట్లాడాలి అని.
Okay. Thank you so much అండి. నాకు నిజంగా మీరు చెప్తుంటే మీ కళ్ళల్లో కనిపిస్తుంది ఆ ఆనందం.
నాకు చాలా ఉన్నాడమ్మా, నాకు చాలా ఇచ్చిండమ్మా. అసలు నేను మా పిల్లలతో కూడా అంటా, నాన్న మీవి అన్నీ సెటిల్ అయిపోయినాయి కదా, నేను షిరిడిలో పోయి సేవ చేసుకుంటాను నాన్న, నాకు ఇంతకంటే ఇంకేం కావాలి అని అంట. చాలా ఇచ్చిండమ్మా. నేను ఒక మామూలు సామాన్య స్త్రీని, 60 రూపాయలు రోజు మిషన్ కుట్టుకునేదాన్ని, ఆ డబ్బులు వస్తే రెంట్ కట్టుకునేదాన్ని. నాకు ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి. అమ్మాయికి మ్యారేజ్ అయిపోయింది, మన్మడు మన్మరాలు. చిన్న అబ్బాయికి పెళ్లి చేసిన, పెద్ద అబ్బాయి డాక్టరేట్ కోసం ఉన్నాడు, డాక్టరేట్ వచ్చేసింది ఈ సంవత్సరం. పెద్ద ఆయన దుడక పెళ్ళి అయిపోతుంది. నాకు ఇంకేంటమ్మా చెప్పు, సాయి సేవ ఉంటే చాలు.
అన్నీ ఇచ్చేశారు. <chuckles> ఓకే. మొత్తానికైతే అది ఫ్యామిలీ స్టార్ట్ అయిన దగ్గర నుండి కూడా ఎవ్రీథింగ్ ఆయనే ఇచ్చాడు. ఆయన వల్లే ఈ పొజిషన్‌లో ఉన్నానని చెప్పి ప్రత్యేకంగా ఈవిడైతే ప్రతిరోజు ఇక్కడికి రాకుండా అయితే రోజు గడవదంట. కంపల్సరీ నేను మార్నింగ్ వచ్చినప్పటి నుండి నాకు కనిపిస్తున్నారు. నాతో వచ్చి మాట్లాడెళ్ళారు. ఇప్పుడు అన్నదాన కార్యక్రమంకెళ్ళి అక్కడ అన్నదానం చేసి మళ్ళీ కిందకొచ్చి ఇప్పుడు మనతో మాట్లాడుతున్నారు. సో, మనకి కళ్ళెదురుగా కనిపిస్తుంది బాబా మహిమ ఎటువంటిది అని చెప్పి. తప్పకుండా మనకి లోకల్‌లో ఉన్న టెంపుల్స్‌కి మనం వెళ్తూ ఉంటాము. కానీ ఇక్కడ దిల్సుఖ్ నగర్‌లో సాయిబాబా టెంపుల్ మనకి విజయవాడ హైవే మీద వెళ్ళేటప్పుడు మనకి దిల్సుఖ్ నగర్‌లో కనిపిస్తూ ఉంటుంది ఆర్చ్. టెంపుల్ లోపలికి కూడా రావాల్సిన అవసరం లేదు. బయట రోడ్డు మీదకే స్వామివారి దర్శనం ఇస్తూ ఉంటారు. విభూతి ప్రసాదం కూడా మనకు అక్కడే అందుబాటులో ఉంటుంది. చక్కగా దర్శనం చేసుకొని విభూతి ప్రసాదం తీసుకొని స్వామికి దండం పెట్టుకొని వెళ్ళొచ్చనమాట. సో, ఇది కార్యక్రమం.